సిద్దిపేట జిల్లా ఇబ్రహీంనగర్ గ్రామ శివార్లు రియల్ ఎస్టేట్ వ్యాపారులు రెచ్చిపోతున్నారు. డబుల్ బెడ్రూమ్ పక్కన పాత బీటీ రోడ్డును కబ్జా చేసేందుకు యత్నిస్తున్నారని గ్రామస్తులు వాపోతున్నారు. రైతులు ఏర్పాటు చేసుకున్న ట్రాన్స్ఫార్మర్ గద్దెను రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూల్చినట్లు ఆవేదన వ్యక్తం చేశారు. రహదారి పక్కన ఉన్న నాలుగు వరుసల రోడ్డు నిర్మాణం పక్కన ఉన్న విలువైన భూమిని ఆక్రమించడం ఏంటని గ్రామస్తులు నిలదీస్తున్నారు. దీనిపై గ్రామస్తులు ప్రజావాణిలో ఆర్డీఓ, ఎంఆర్ఓకి వినతి పత్రాలు అందజేసినట్లు రైతులు తెలిపారు.
సెకండ్ బిట్ అవుతుంది కాబట్టి ఇది రోడ్.
టీ గారు వచ్చి ఈరోజు ఆల్రెడీ ఆ ట్రాన్స్ఫార్మర్ ఆ గద్దె పైన కూర్చుండబెట్టి రైతు రైతులకు కరెంటు ఇస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. నిన్న వాళ్ళు వచ్చి చూసిపోగానే వీళ్ళు రాత్రికి వచ్చేసి గద్దె కూల్చి పడేసారు. ఇక్కడికి ఉన్నటువంటి ఒక ముప్పై ఆరు మంది రైతులకు కరెంటు లేక కరెంటు మోటార్లు పెట్టుకొని కొత్త శాంక్షన్లు కట్టుకొని తీసుకున్నటువంటి కరెంటు ట్రాన్స్ఫార్మర్ గద్దెల్ని కూడా కూల్చడం జరుగుతుంది. అటువంటి ఈ రియల్టర్ల పైన చిన్నకోడూరు సిఐ గారు, ఎస్ఐ గారు చొరవ తీసుకొని వారిపై వారి మీద కేసు బుక్ చేసి ఆల్రెడీ వారిని మా దగ్గరకు రాకుండా ఇక మీదట ఎప్పుడు కూడా రైతుల జోలికి.
అయినా సమస్య పరిష్కారం కావడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. వారితో తమకు ప్రాణభయం ఉందని గ్రామస్తులు, రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు ప్రత్యేకంగా తీసుకుని తమకు న్యాయం చేయాల్సిందిగా రైతులు, గ్రామస్తులు కోరుతున్నారు.